Hi viewers, this is Keerthana from Politikos. మనం ప్రతిరోజు లైక్ మన అప్డేషన్, లైక్ గవర్నమెంట్ అందించే స్కీమ్స్ కానివ్వండి, లేకపోతే మన దగ్గర ఉన్న ఆధార్ కార్డ్ అప్డేట్ చేయడానికి అసలు ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తే పని ఈజీగా అవుతుంది, ఈ ప్రాసెస్ అంతా కూడా మనకు అంత ఈజీగా తెలీదు. మనం ఇన్ కేస్ చేయించుకోవాలని చెప్పేసి లైక్ మన దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినా కూడా ఈ డాక్యుమెంటేషన్ లేదని, ఆ డాక్యుమెంటేషన్ లేదని అలా చెప్తూ ఉంటారు. సో పూర్తిగా అవేర్నెస్ అందించడం కోసం మనం ఈ ప్రోగ్రామ్ ని చేస్తున్నామండి. ప్రస్తుతం మనం ఉన్నాము శ్రీనగర్ కాలనీ ఉన్నట్లు ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ లో. సో మనతో పాటు ఉన్నారు చిరంజీవి గారు, ఇక్కడ పోస్ట్ మాస్టర్. సో ఆయనతో కూడా అడిగి తెలుసుకుందాం లైక్ ఈ ప్రాసెస్ అంతా ఎలా ఉంటుంది, టైమింగ్స్ ఎలా ఉంటాయి, ఎప్పుడెప్పుడు వచ్చి మనం డాక్యుమెంట్ అన్ని కూడా ఇవ్వచ్చు అన్నది ఆయన మాటలు వినే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సో జనరల్ గా మా లాంటి వాళ్ళకి లైక్ ఆధార్ కార్డ్ అప్డేషన్ చేయాలి అని అంటే కొంచెం ప్రాసెస్ ఉంటుంది. లైక్ అంటే మా దగ్గర ఉన్న డాక్యుమెంటేషన్ ఇవ్వాలి అని చెప్పేసి అంటారు.
Yes madam.
అయితే అడ్రస్ ప్రూఫ్ కానివ్వండి, ఓటర్ ఐడి ఇలా. సో నార్మల్ కామన్ పీపుల్ కి కొంతమంది తెలియకపోవచ్చు ఏవేవి సబ్మిట్ చేయాలి అని, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Yes madam. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతి స్కీమ్స్కి ఆధార్ లింక్ అనేది మ్యాండేటరీ అయిపోయింది. సో పబ్లిక్ ఏం చేశారంటే రెండు వేల పన్నెండు పద్నాలుగులో ఆధార్ కార్డ్ తీసుకొని ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఈ స్కీమ్స్కి వాళ్ళు ఆధార్ ఇచ్చేటప్పుడు కేవైసీ అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి మ్యాండేటరీ అయిపోయింది. సో దానివల్ల మనకి ఇప్పుడు పబ్లిక్ ఇక్కడ వచ్చేసి పోస్ట్ ఆఫీస్లో adhar update చేసుకోవడం అనేది మా దగ్గర ఒక సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరు ఇక్కడ దగ్గరలో ఉన్న పబ్లిక్ అందరూ వచ్చేసి పోస్ట్ ఆఫీస్ విజిట్ చేసి మీ అడ్రస్ కానీ, ఫోటో కానీ, బయోమెట్రిక్ కానీ అన్నీ ఇక్కడ ఆధార్ సెంటర్లో అప్డేట్ చేయడం జరుగుతుంది.
ఓకే
నా విత్ నామినల్ ఫీజు అండి, ఫిఫ్టీ రూపీస్ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు అవుతుంది. తర్వాత మీకు ఫైవ్ ఫైవ్ ఇయర్స్ లోపల పిల్లలందరికీ మన దగ్గర ఆధార్ న్యూ ఆధార్ ఐడి కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే అంటే ప్రతి పోస్ట్ ఆఫీస్ లోనూ ఇట్లాంటి ఒక నేషన్ ఉంది.
ఇది ప్రతి ఆఫీస్లో ఇప్పుడు ఆధార్ సెంటర్స్ ప్రతి పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేశారు మేడం.
ఓకే,
ఇప్పుడు వాళ్ళ నియర్ బై పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు చేసుకోవచ్చు అన్ని ఆధార్ సెంటర్.
టైమింగ్స్ ఎలా ఉంటాయండి? జనరల్ గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంటిన్యూ ఉండొచ్చా?
జనరల్గా నైన్ నుంచి ఫైవ్ ఫైవ్ ఉంటుంది. హెడ్ ఆఫీసులలో టెన్ టు సిక్స్ ఉంటుంది.
ఓకే, అంటే ఇక్కడ మనం ప్రస్తుతం శ్రీనగర్ కాలనీ గురించి మాట్లాడుతాం five Thirty వరకు.
ఇక్కడ nine thirty to five thirty madam.
ఆ టైంలో ఏ టైంలోనైనా రావచ్చు.
మీరు ఆ టైంలో ఫైవ్ ఫోర్ థర్టీ లోపల వచ్చేస్తే మేము చేసేస్తాం Aadhaar time.
okay, so చిన్నపిల్లల గురించి మాట్లాడితే ఫైవ్ ఇయర్స్ లోపు మీరు ఇస్తాను అని అంటున్నారు కాబట్టి, అంటే చిన్నపిల్లలకి ఏం ప్రూఫ్ ఉండదు కదా సార్.
Yes madam.
సో వాళ్ళు ఒకవేళ అప్డేట్ చేయించుకోవాలి అనుకుంటే ఎలా చేయించుకోవాలి?
Yes madam. Yes madam. ఇప్పుడు ఒక న్యూ బార్న్ బేబీస్ కానీ ఫైవ్ ఇయర్స్ లోపల కిడ్స్కి ఇక్కడ మన దగ్గర పిల్లలు తీసుకొస్తే మనం వాళ్ళ ఫోటో తీసుకోవడం జరుగుతుంది. ప్లస్ వాళ్ళ మదర్ కానీ ఫాదర్ కానీ వాళ్ళ ఐడి ప్రూఫ్తోని బేబీకి ఆధార్ కార్డు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
దీంట్లో ఎలాంటి బేబీ పేరు మీద ప్రూఫ్ ఉండాలి, బర్త్ సర్టిఫికేట్ ఉంటే చాలు.
Okay, birth certificate.
ఒక బర్త్ Certificate అనేది మ్యాండేటరీ.
Okay
వాళ్ళ బర్త్ సర్టిఫికేట్ ఒరిజినల్ తీసుకొచ్చి మదర్ లేదా ఫాదర్ వాళ్ళ ఆధార్ కార్డ్ అప్లోడ్ వాళ్ళ బేస్డ్గా మనం కొత్త ఆధార్ కార్డు ఇవ్వడం జరుగుతుంది.
okay. అంటే సార్ ఇప్పుడు మనలాంటి వాళ్ళకి లైక్ పెద్ద వాళ్ళకి కానివ్వండి, adhar update చేయడం కోసం ఇప్పుడు ఫోన్ నంబర్ కూడా చేంజ్ చేసుకోవాలి, date of birth ఇవేమైనా తప్పున్నా, పేర్లు తప్పున్నా, address proof కానీ ఏదన్నా మన పేరు మీదనే ఉండాలి అని చెప్పేసి అంటున్నారు కదా సార్, దానికి ఏమైనా ఆల్టర్నేటివ్ ఉందా అండి?
Yes madam, yes madam, yes yes madam. మనం ఇప్పుడు ఎవరన్నా అడ్రస్ చేంజ్ చేసుకోవాలంటే వారి పేరు మీద ఉన్న గ్యాస్ బిల్ కానీ, ఓటర్ ఐడి కార్డు కానీ, బ్యాంక్ స్టేట్మెంట్, బ్యాంక్ పాస్బుక్ కానీ ఏదున్నా సరే వ్యాలిడ్ డాక్యుమెంట్ ఉంటే, పాస్పోర్ట్ కానీ ఆ వ్యాలిడ్ డాక్యుమెంట్తో వచ్చేస్తే అడ్రస్ చేంజ్ చేసేస్తాం. నేమ్ కరెక్షన్ కూడా వ్యాలిడ్ డాక్యుమెంట్ ఉండాలి.
ఓకే, అంటే ప్రీవియస్ అడ్రస్ ఉందనుకోండి, మీరు అన్న ఈ రెగ్యులర్ బేసిస్ లైక్ పాస్పోర్ట్ కానివ్వండి, ఓటర్ ఐడి కార్డ్ కానీ అవన్నీ పాత అడ్రస్ మీద ఉండుంటే, ఇప్పుడు ఒకవేళ కొత్తగా షిఫ్ట్ అయిన వాళ్ళు ఉంటే అక్కడిది కావాలి అనుకుంటే అది కూడా mandatory అయినా sir?
మొబైల్ నెంబర్ అవన్నీ అప్డేట్ చేస్తాం. Yes madam. And address change ఏదైనా అడ్రస్ చేంజ్ చేయాలంటే మీ దగ్గర ఆ అడ్రస్ ఆ పర్సన్ మీద ఉన్న వ్యాలిడ్ ఏదైనా డాక్యుమెంట్ ఉంటే మనం చేసేస్తాం.
ఓకే ఓకే. సో దీనికి ఏమైనా లిమిటేషన్స్ ఉన్నాయా సార్, ఇప్పటివరకే చేయించుకోవాలి ఆర్ ఎల్స్ ఎంత లోపే చేయించుకోవాలి?
బయోమెట్రిక్ అప్డేషన్ అయితే చేయించుకోవాలి మేడం, ఎందుకంటే లేటెస్ట్ చేయి ఉండాలి. ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల్లో కూడా బయోమెట్రిక్ చేసి ఉండాలి. ఫైవ్ ఇయర్స్ దాటి ఉంటే మాత్రం మళ్ళీ ఒకసారి ఫ్రెష్గా చేసుకుంటే బెటర్. వాళ్ళకి బ్యాంక్స్కి ఇక్కడ ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా బయోమెట్రిక్ అనేది మ్యాండేటరీ.
ఓకే ఓకే. అంటే దేనికైనా charge up to fifty to hundred ఉంటుంది post.
వాళ్ళకి fifty to hundred rupees అండి, extra ఏం ఛార్జ్ చేయరు.
Okay okay
మన government authorised ఫీజే ఉంటుంది, అది కూడా మీకు స్లిప్తో వస్తుంది, అంతే ఛార్జ్ చేస్తారు, ఎక్స్ట్రా ఛార్జ్ చేయరు.
okay okay. So Aadhaar card updation గురించి చెప్పారు కదా sir, next మనం స్కీమ్స్ గురించి తెలుసుకుందాం.
Okay scheme
జనరల్ గా ఏ పోస్ట్ ఆఫీస్ లోనైనా కొన్ని స్కీమ్స్ ఉంటాయి, అవి public కి ఇంకా తెలియలేదు అని చెప్పేసి అంటుంటారు.
yes
అందులోనూ ఆడపిల్లలకి సంబంధించిన స్కీమ్స్ కూడా చాలా వచ్చాయి కదా సార్. సో మెయిన్ గా మోటివ్ ఏంటి సార్, అసలు ఆడపిల్లకి సంబంధించిన స్కీమ్ ఏది ఉంది, అది ఎలా ప్రాసెస్ లో ఉంది?
ఇది ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఇచ్చే ఇది స్టార్ట్ చేయబడింది మేడం, Sukanya Samriddhi Yojana అనే స్కీమ్.
Okay
ఇది మెయిన్ ఏంటంటే గర్ల్ చైల్డ్కి వాళ్ళు ఫైనాన్షియల్గా వాళ్ళకి మ్యారేజ్ టైంలో హెల్ప్ అవుతుంది అన్నట్టుగా ఆ స్కీమ్ స్టార్ట్ చేయడం జరిగింది. So zero to ten years లోపల ఉన్న గర్ల్ చైల్డ్కి ఈ స్కీమ్ అనేది ఎలిజిబిలిటీ ఉంది.
okay
so వాళ్ళు టూ ఫిఫ్టీ రూపీస్తో ఓపెన్ చేస్తే కనుక వాళ్ళకి ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చిన దాకా వాళ్ళు ఫిఫ్టీన్ ఇయర్స్ కట్ కడతా ఉండాలి.
okay
one lakh fifty thousand వరకు ఒక ఫైనాన్షియల్ ఇయర్లో వాళ్ళకి లిమిట్ ఉంటుంది.
okay
కాకపోతే ఈ స్కీమ్స్కి ఏంటంటే హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది, eight point two interest rate వస్తుంది. వేరే స్కీమ్కి అన్నిటికంటే దీనికి ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది. సో కుములేటివ్ ఇంట్రెస్ట్ చక్రవడ్డీ లెక్క వాళ్ళకి చాలా మంచి ఇన్కమ్ వస్తుంది. మ్యారేజ్ టైంకి పేరెంట్స్ కూడా హెల్ప్ అవుతుంది.
అంటే ఇప్పుడు మ్యారేజ్ గురించి మాట్లాడాల్సి వస్తే జీరో టు టెన్ ఇయర్స్ లోపల అని అన్నారు కదా సార్. పెళ్ళిళ్ళకి వచ్చిన అమ్మాయిలు ఎవరైనా like eighteen to twenty five ఇట్లా ఉంటారు కదా, వాళ్ళు ఏమైనా లైక్ పెట్టుకోవచ్చా ఇలాంటి ఒక స్కీమ్ కానివ్వండి, ఇంకేదైనా అదర్ స్కీమ్స్ కానివ్వండి?
ఈ సుకన్య స్కీమ్ అనేది ఓన్లీ టెన్ ఇయర్స్ లోపల ఉన్న చైల్డ్కి వస్తుంది.
టెన్ ఇయర్స్ లో. ఓకే
వీళ్ళు ఎయిటీన్ క్రాస్ అయితే వాళ్ళు సేవింగ్ చేసిన సుకన్యలో వాళ్ళకి స్టడీ పర్పస్ కానీ, లేదు ట్వంటీ వన్ ఇయర్స్ అయితే మ్యారేజ్ పర్పస్ కానీ, వాళ్ళకి ఇందులో ఉన్న అమౌంట్ ఫిఫ్టీ పర్సెంట్ విత్డ్రా చేసుకో
ఓకే, ఈవెన్ ఎడ్యుకేషన్ పర్పస్ కి కూడా మనం తీసుకోవచ్చు.
education purpose. Yes
okay fine. And ఇది కూడా same zero to ten years వరకేనా sir?
zero to ten years.
Above ten years మహిళలకి ఏమైనా స్కీమ్ ఉందా?
మిగతా వాళ్ళకి మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ అని ఒక స్కీమ్ ఉంది.
ఓకే
అది ఏ ఏ గర్ల్ చైల్డ్ కానీ వస్తుంది, ఉమెన్ ఉమెన్స్కి వస్తుంది అది మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ అని.
ఓకే ఓకే
అది two thousand twenty five March వరకు ఎలిజిబిలిటీ ఉంది.
ఓకే
ఇప్పుడు ఓపెన్ చేస్తే టూ ఇయర్స్ వరకు అది scheme period seven point five interest rate.
ఏదైనా ఏజ్ పీరియడ్ ఉందా సార్? ఈ ఏజ్ ఓకే, ఎవరన్నా లైక్ apply.
Age ఏం లేదు మేడం, ఎవరైనా తీసుకోవచ్చు. మహిళా సమ్మాన్ saving certificate అది ఎవరైనా two thousand twenty five March వరకు ఉంది మేడం.
Okay, two thousand twenty five వరకు చేసుకో.
అది లేదు మేడం, ఒకసారి అది టూ ల్యాక్స్ వరకు లిమిట్ ఉంది.
అది కూడా monthly basis like two fifty అలా. ఓకే
టూ ల్యాక్స్ పెట్టుకుంటే మీకు seven point five interest rate వస్తుంది. అది బాగుంది.
ఓకే, మంత్లీ వైజ్ చూసుకుంటే ఎంత ఉంటుంది?
మంత్లీ వైజ్ చూసుకుంటే మీకు రికరింగ్ డిపాజిట్ అనే స్కీమ్ ఉంది. అది మంత్లీ ఎవరన్నా హౌస్ వైఫ్స్ కానీ మిడిల్ క్లాస్ పీపుల్ ఎవరన్నా అది seven point six point seven ప్రకారం వస్తుంది.
Okay okay sir, above sixty years senior citizens ఎవరైతే ఉన్నారో, అది ఆడవారు కానివ్వండి మగవారు కానివ్వండి, లైక్ ఏం వర్క్ లేకుండా ఇంట్లోనే ఉంటారు కదా, సో వాళ్ళకి ఏమైనా లైక్ స్కీమ్స్ ఉన్నాయా?
ఎస్, మన దగ్గర సీనియర్ సిటిజన్స్ మేడం, ఉమెన్ కానీ మెన్ కానీ వాళ్ళకు గవర్నమెంట్ నుంచి మంచి స్కీమ్ ఉంది మేడం.
ఓకే
ఇదేంటంటే సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్.
ఓకే
ఈ స్కీమ్లో ఒక పర్సన్ ఒక పర్సన్ థర్టీ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్ చేయొచ్చు. థర్టీ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్ చేయొచ్చు. వాళ్ళకి క్వార్టర్లీ ఇంట్రెస్ట్ పేమెంట్ జరుగుతుంది. అది ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ ప్రకారం జరుగుతుంది.
ఓకే
అది మీరు థర్టీ ల్యాక్స్ చేస్తే మీకు ఆల్మోస్ట్ మంత్లీ ట్వంటీ థౌసండ్ దాకా వస్తుంది ఇంట్రెస్ట్.
ఓకే, అట్లా ఎన్ని ఇయర్స్ వరకు ఉంటుంది sir?
అది ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది.
Okay
after five years మీరు మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు five years.
okay, so monthly wise వచ్చేసరికి ఎంత పే చేయాలంటారు?
మంత్లీ కాదు మేడం, అది ఒకేసారి ఫిక్స్డ్ డిపాజిట్ లెక్క ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ కానీ ట్వంటీ ల్యాక్స్ కానీ మల్టిపుల్స్ ఆఫ్ థౌజండ్ రూపీస్ మీరు థర్టీ ల్యాక్స్ వరకు ఒక పర్సన్ చేసుకోవచ్చు.
ఒకేసారి? ఓకే ఓకే
మీకు అది ఎయిట్ పాయింట్ టూ ఇంట్రెస్ట్ జరుగుతుంది, హైయెస్ట్ ఇంట్రెస్ట్. మనం అది అది స్కీమ్స్ బాగుంటాయి సీనియర్ సిటిజన్స్కి, pensioners కి అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఓకే, సో పెన్షన్స్ గురించి మాట్లాడితే వాళ్ళకి ఎలా ఉంటుంది సార్? అంటే ఇప్పుడు ఓన్లీ సిక్స్టీ అబోవ్ గురించి మాట్లాడాం కాబట్టి pensioners గురించి.
ఎస్ మేడం, ఇప్పుడు ఒక ఎవరైనా రిటైర్ అయ్యి వాళ్ళకు బల్క్ అమౌంట్ వచ్చి అది మన దగ్గర ఫిక్స్డ్ డిపాజిట్ లెక్క చేసుకుంటే వాళ్ళ క్వార్టర్లీ ఇప్పుడు ట్వంటీ థౌసండ్ వచ్చినట్టే కదా, ఒక థర్టీ ల్యాక్స్ మనకు ఇక్కడ వేసుకుంటే మంత్లీ క్వార్టర్లీ సిక్స్టీ థౌసండ్ ఇస్తారు, మంత్లీ ట్వంటీ థౌసండ్ వస్తున్నట్టే వాళ్ళకి.
అవును.
ఇది ఒక పెన్షన్ లాగా కూడా వస్తుంది ఫైవ్ ఇయర్స్. ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెన్షన్ చేసుకోవాలి. అలా వాళ్ళ కంటిన్యూ ఒక ఇంట్రెస్ట్ లాగా వస్తుంది, వాళ్ళ ప్రిన్సిపల్ వాళ్ళకే ఉంటుంది. క్లోజ్ చేసుకున్నప్పుడు వాళ్ళ ముప్పై లక్షలు వాళ్ళకి తిరిగి ఇస్తుంది. ఇది వాళ్ళకి ఒక పెన్షన్ లాగా ఇవ్వబడుతుంది.
ఓకే, అంటే సార్ ఇప్పుడు బ్యాంక్ లో చూసుకున్నట్లయితే మనం ఒక అకౌంట్ ఓపెన్ చేస్తే మినిమం ఛార్జ్ ఇంత ఉండాలి అన్నట్టుగా అంటారు కదా.
పెన్షన్ లేని వాళ్ళకి ఈ విధంగా చేస్తారు. ఎస్, మన దగ్గర annual charges ఏమి ఉండవు మేడం.
So yeah ఓకే
ఫైవ్ హండ్రెడ్తోని ఎవరైనా సరే సేవింగ్స్ సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు.
okay
చాలా nominal fee five hundred rupees. That అది కూడా మీ అకౌంట్లోనే ఉంటుంది బ్యాలెన్స్, దాంట్లో ఎలాంటి యాన్యువల్ ఛార్జెస్ ఉండవు.
ఓకే
ఇది మన పోస్ట్ ఆఫీస్లో ఎలాంటి యాన్యువల్ ఛార్జెస్ ఉండవు. బ్యాంక్ లెక్క మనకు no annual charges, quarter charges అట్లాంటివి ఏమి ఉండవు. ఇది ఎవరన్నా ఓపెన్ చేసుకోవచ్చు. Savings scheme five hundred rupees అని సేవింగ్స్ స్కీమ్ చేసుకోవచ్చు.
okay
వాళ్ళకి నెట్ బ్యాంకింగ్ ఇస్తాము, ఏటీఎం కార్డు ఇస్తాము, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఓకే ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక టూ త్రీ ఇయర్స్ అలా కంటిన్యూగా కట్టిన తర్వాత వాళ్ళకి ఏదైనా లైక్ అనారోగ్య పరిస్థితి వచ్చో లేకపోతే హాస్పిటల్లో కట్టాల్సిన ఇన్సూరెన్స్ కానివ్వండి, ఇలా ఉన్నప్పుడు ఎంత వరకు మనం అమౌంట్ తీసుకోవచ్చు?
మేడం పోస్ట్ ఆఫీస్లో ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా ఉంది. మన దగ్గర seven hundred and fifty five rupees pay చేస్తే ఇయర్లీ మీకు పదిహేను లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది. పదిహేను లక్షలు person in case of disease అయినా, ఏమైనా ప్రమాదవశాత్తు ఏమైనా యాక్సిడెంటల్ గురైనా వాళ్ళకి ఫిఫ్టీన్ ల్యాక్స్ రూపీస్ వరకు మనకు యాక్సిడెంట్ బెనిఫిట్ ఇస్తాము. లేదు హాస్పిటలైజేషన్ అయితే టూ ల్యాక్స్ వరకు వస్తుంది.
ఓకే
ఖచ్చితంగా అది మనకు మంచి స్కీమ్. అది ఒక కామన్ పబ్లిక్ ఇన్సూరెన్స్ పెద్ద పెద్ద ఇప్పుడు పదివేలు బయట తీసుకోవాలంటే పదిహేను వేలు ఇరవై వేలు అవుతుంది. అదే మన దగ్గర అయితే seven hundred and fifty five రూపీస్కే ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ద్వారా మేము టైప్ అయి మీకు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ వరకు ఉంటుంది. ఇంకా తక్కువ టెన్ ల్యాక్స్ వరకు కావాలంటే ఐదు వందల యాభై ఐదు రూపాయలకి టెన్ ల్యాక్స్ వరకు కవరేజ్ ఉంది.
ఓకే
హాస్పిటల్ ఖర్చు వరకు కూడా ఇస్తాము.
okay sir group insurance అంటే దీని కిందకి వస్తుందా? Seven fifty five and five okay
Yes madam, group insurance కింద వస్తుంది. ఎవరన్నా దీంట్లో చేసుకోవచ్చు. ఎయిటీన్ టు సిక్స్టీ వరకు ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా ఫాదర్ సిక్స్టీ అబోవ్ ఏజ్ ఉన్నారు అనుకోండి, సో ఆయనకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, నేను పే చేయాలనుకుంటున్నా, ఆయన పేరు మీదనే ఓపెన్ చేయాల్సి ఉంటుందా లేకపోతే మన పేరు మీద మనం ఓపెన్ చేసుకోవచ్చు?
పోస్ట్ ఆఫీస్లో ఈ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్తో పాటు health issurance కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఓకే
ఇంట్లో ఒక ఫ్యామిలీకి ఎంతమంది ఉంటే అంతమందికి వాళ్ళ ఏజ్ ప్రకారంగా మనకు ప్రీమియం ఉంటుంది. కంపేర్ టు అదర్స్ మనకు చాలా తక్కువ ప్రీమియం ఛార్జ్ చేస్తాం. health issurance అవకాశం కూడా పబ్లిక్ వినియోగించుకోవచ్చు.
ఓకే, అంటే కంపేరింగ్ టు ఏజ్ అన్నారు కదా సార్, సో ఏజ్ లిమిట్ లో ఎంత వరకు ఉంటుంది?
ఏజ్ ఇప్పుడు మన దగ్గర ఫార్టీ ఇయర్స్లో కూడా ఒక ప్రీమియం ఉంటుంది, ఫార్టీ టు సిక్స్టీ వరకు ఒక ప్రీమియం ఉంటుంది.
ఓకే
సో ఒక ఫ్యామిలీలో అడల్ట్స్ ఎంతమంది, నలుగురు అడల్ట్స్ ఉన్నా కిడ్స్ ఉన్న వాళ్ళందరూ కలిపి health issurance ప్రొవైడ్ చేస్తున్నాం. వాళ్ళకి తక్కువ రేట్లో మనకు మనం వేరే వాళ్ళతో టైఅప్ అయి చేస్తున్నాం.
ఓకే
సో వాళ్ళకి క్యాష్లెస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఒకసారి మీరు పోస్ట్ ఆఫీస్కి విజిట్ చేస్తే మీ ఏజ్ ప్రకారంగా మీరు ఎంతమంది ఉన్నారు దాన్ని బట్టి ప్రీమియం అనేది చెప్పడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు లైఫ్ ఇన్సూరెన్స్ గురించి మాట్లాడాల్సి వస్తే అంటే దేని బేసిస్ మీద ఈ లైఫ్ Insurance అనేది స్టార్ట్ చేసుకోవచ్చు?
Yes madam. Yes madam. ఈ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది పోస్టల్లో ఉందని, పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఎయిటీన్ ఫిఫ్టీ నుంచి ఉన్నది మేడం.
ఓకే
ఎయిటీన్ ఫిఫ్టీ నుంచి. కాకపోతే ఇనిషియల్గా మనం ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. లేటర్గా డిమాండ్ని బట్టి ఇప్పుడు అందరు గ్రాడ్యుయేట్స్కి ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఎవరైనా సరే ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ నుంచి గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ స్కీమ్కి ఎలిజిబుల్.
ఓకే
ఇందులో ఏంటంటే మేడం, మనకు తక్కువ ప్రీమియం ఎక్కువ బోనస్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
ఎగ్జాంపుల్, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పర్సన్ నెలకు ఐదు వేలు కడితే సంవత్సరానికి అరవై వేలు అవుతుంది. అతనికి లక్షా నాలుగు వేల బోనస్ ఇవ్వడం జరుగుతుంది ఇయర్లీ.
ఓ ఓకే
కట్టడం అరవై వేల రూపాయలు, బట్ ఆ లక్షా నాలుగు వేల రూపాయలు అతనికి బోనస్ ఇవ్వడం జరుగుతుంది సంవత్సరానికి.
okay
సమ్ అష్యూర్డ్ ఇరవై లక్షలు అనుకుంటే అవి మెచ్యూరిటీ అమౌంట్ మొత్తం మీకు ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా ఉంటుంది. ప్లస్ మీకు మధ్యలో ఎలాంటి రిస్క్ జరిగినా కూడా మీకు టోటల్ సమ్ అష్యూర్డ్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
మీకు మనకు fifty two percent bonus rate ఉంది. ఇది బయట ఏ కంపెనీ వాళ్ళు ఇవ్వరు. మన దగ్గర ప్రీమియం తక్కువ, బోనస్ ఎక్కువ. సో ఈ అవకాశం కూడా పబ్లిక్ వినియోగించుకోవాలని చెప్పేసి అడుగుతుంది.
ఓకే సో ఇంటర్నేషనల్ అంటే ఇంటర్నేషనల్ బుకింగ్స్ కూడా అని చెప్పి చెప్పారు కదా సార్, దాని గురించి మాట్లాడు.
కమింగ్ టు పోస్ట్ ఆఫీస్ అంటే చాలా మందికి తెలిసిందే, మనం ఉత్తరాలు బుక్ చేస్తాం, వాటికి స్పీడ్ పోస్ట్, రిజిస్టర్ పోస్ట్ అని చెప్పేసి. మనకు ఆ సర్వీసెస్తో పాటు మనం ఇంటర్నేషనల్ కొరియర్ సిస్టమ్ కూడా మన దగ్గర ఉంది. మనకు ఇంటర్నేషనల్లో ఏ కంట్రీకైనా మనం పంపిస్తాం కొరియర్, చక్కగా ప్యాక్ చేపించి మీకు ఇక్కడ నుంచి తక్కువ రేట్లో, బయట వాళ్ళకంటే తక్కువ సగం ధరకే పంపిస్తాం.
ఓకే
చాలా తొందరగా పంపిస్తాం, రిలయబుల్ ఛార్జెస్లో వెళ్తుంది, నమ్మకంగా వెళ్తుంది. మీరు పోస్ట్ ఆఫీస్లో ఇంటర్నేషనల్ కొరియర్స్ ఇప్పుడు చాలామంది ఇక్కడ అమీర్పేటలో నియర్ బై ఉండే వాళ్ళు కొరియర్ని అప్రోచ్ అవుతారు. బట్ పోస్ట్ ఆఫీస్లో ఏంటంటే మనకు రేట్ తక్కువ ప్రీమియంతో మనం కొరియర్ సర్వీస్ చేయడం జరుగుతుంది, యూఎస్ఏ కానీ వాటికి కానీ.
ఓకే, అంటే జనరల్ గా రాఖీ ఫెస్టివల్స్ ఇలాంటివి వచ్చినప్పుడు government ఇక్కడ పోస్ట్ ఆఫీస్ నుంచి కూడా మనం Send చేసుకోవచ్చు కాబట్టి.
Yes madam, yes madam. Rakhi festival వచ్చినప్పుడు మన దగ్గర నుంచి చాలామంది పంపించడం జరిగింది. మనకు వాళ్ళకి అదే రాఖీ ఫెస్టివల్లో చాలామంది వేరే కంట్రీస్ ఉన్న వాళ్ళకి రాఖీ పంపించడం మన స్పీడ్ పోస్ట్ ద్వారా తక్కువ రేట్లో పంపించడం జరుగుతుంది.
అవును.
మీరు ఒకసారి ఇక్కడ ఒక వచ్చి కంపేర్ చేసి చూడండి, మీకు అది ప్రీమియం మీకు రేటు కూడా తక్కువనే పడుతుంది.
ఓకే
సో మీరు ఒకసారి పోస్ట్ ఆఫీస్ విజిట్ ఇక్కడ నుంచి కూడా పంపించడం చూస్తే మీకు కూడా కంపారిటివ్ డిఫరెన్స్ తెలుస్తుంది.
ఓకే సార్, అట్లా మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అన్నారు కదా, దీని గురించి మాట్లాడాల్సి వస్తే ఎవరెవరు ఎలిజిబుల్?
ఎస్ మేడం, మనకి పోస్ట్ ఆఫీస్లో చాలామంది మంత్లీ ఒక ఇన్కమ్ లాగా కోరుకుంటారు.
అవును అవును
ఎంప్లాయీస్ అంటే శాలరీ వస్తుంది, pensioners పెన్షన్ వస్తుంది. సపోజ్ హౌస్ వైఫ్స్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏంటి మంత్లీ ఒక ఇన్కమ్ లాగా, లేదంటే వాళ్ళ పిల్లలు ఎక్కడైనా చదువుతుర్రు వాళ్ళకి ప్యాకెట్ మనీ లాగా.
అవును
మనకి దానికి ఒక చక్కని స్కీమ్ ఉంది మేడం, మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అని.
ఓకే
దాంట్లో తొమ్మిది లక్షల రూపాయలు ఒక పర్సన్కి వేస్తే మీకు నెలకి ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు మంత్లీ మీ అకౌంట్లో పడిపోతుంది.
ఓకే
ఇప్పుడు సపోజ్ మీ పిల్లవాడు ఎక్కడైనా చదువుతున్నాడు, అతనికి మంత్లీ మనం అమౌంట్ పంపించడం కంటే అతని పేరు మీద ఒక ఫిక్స్డ్ డిపాజిట్ నైన్ ల్యాక్స్ చేసేసి ఆ అకౌంట్ ఓపెన్ చేసి అతనికి ఏటీఎం కార్డు ఇచ్చేస్తే మంత్లీ ఐదు వేల ఐదు వందల రూపాయలు అకౌంట్లో పడిపోతుంది.
ఓకే
అతను ఫైవ్ ఇయర్స్ ఆ అమౌంట్ని వాడుకోవచ్చు. ఆ పీరియడ్ అయిపోయాక మంత్లీ మీకు నైన్ ల్యాక్స్ రూపీస్ మీ అమౌంట్ మీకు వచ్చేస్తుంది.
ఓకే so in case extend చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు.
సో అది బాగుంటుంది. ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు, మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ చేసుకోవచ్చు.
ఓకే
సో ఒక తొమ్మిది లక్షల రూపాయలు వేస్తే ఐదు వేల ఐదు వందల ఇన్కమ్ మంచిగా ఫైవ్ ఇయర్స్ వరకు గవర్నమెంట్ మీకు ఇస్తూ ఉంటుంది.
ఓకే
అదొక మన స్టూడెంట్స్ కానీ ప్యాకెట్ మనీ లాగా, లేదంటే హౌస్ వైఫ్ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది.
ఓకే సో ఓవరాల్గా ఈ స్కీమ్స్ అన్నిటి గురించి చెప్పారు కదా సార్. సో ఇంకేమైనా లైక్ రిమైనింగ్ హౌస్ వైఫ్స్కి కానీ స్టూడెంట్స్కి కానివ్వండి, లేకపోతే అన్ఎంప్లాయ్మెంట్ పీపుల్కి కానివ్వండి, ఇంకేమైనా స్కీమ్స్ ఉన్నాయా?
మన దగ్గర పీపీఎఫ్ అనే స్కీమ్ ఉంది మేడం.
Okay
ఇది ఈ స్కీమ్ ఎవరైనా తీసుకోవచ్చు మేడం. ఫిఫ్టీన్ ఇయర్స్ స్కీమ్ ఇది.
ఓకే
మీకు ట్యాక్స్ ఎగ్జెంప్షన్ వస్తుంది. వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు మనం పే చేసుకోవచ్చు. ఏటీసీలో వస్తుంది. ప్లస్ మెచ్యూరిటీ మీద కూడా ట్యాక్స్ ఉండదు. P P F, public provident fund, మీకు ఇది కాంపౌండ్ ఇంట్రెస్ట్ వస్తుంది.
okay
ఇది చాలా మంచి స్కీమ్ మేడం. ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మీరు మంత్లీ కట్టొచ్చు, ఇయర్లీ ఒకేసారి కట్టొచ్చు. ఈ స్కీమ్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది బాగుంటుంది.
ఓకే
తర్వాత మన దగ్గర pensioners ఎవ్రీ ఇయర్ వాళ్ళు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ అని పెన్షన్ సబ్మిట్ చేయాల్సి వస్తుంది, వాళ్ళు లైఫ్ సర్టిఫికేట్ లాగా. సో వాళ్ళకి పెన్షన్ రెన్యువల్ కోసం అది మన దగ్గర ఉంది digital life certificate అని.
okay
మీరు ఎవరైతే ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు రాలేకపోతే మా పోస్ట్ మీద మీ ఇంటికి వచ్చి డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడం జరుగుతుంది. జీవన్ ప్రమాణ్ అంటాము దాన్ని.
ఓకే
జీవన్ ప్రమాణ్ కూడా మన పోస్ట్ ఆఫీస్లో ఇవ్వడం జరుగుతుంది. At the cost of seventy rupees only. మీకు ఇంటికి వచ్చి కూడా చేస్తారు.
okay
అది మనకు పోస్టల్ ఆన్లైన్ పోర్టల్ ఉంటుంది మేడం. ఆ పోర్టల్లో మీరు రిక్వెస్ట్ చేసుకుని మీ అడ్రస్ సబ్మిట్ చేస్తే మా పోస్ట్ మ్యాన్ వచ్చి మీ ఇంటికి వచ్చి చేస్తారు.
ఓకే
సీనియర్ సిటిజన్స్ ఉంటారు, రాలేని వాళ్ళు ఉంటారు.
అవును.
సో వాళ్ళకి డోర్ స్టెప్ సర్వీసెస్ కూడా ఉంది.
సో ఎవ్రీ మంత్ దీనికి yearly once.
ఎవ్రీ మంత్ కాదు, ఇయర్లీ ఒకసారి అది submit చేస్తే వాళ్ళకి వన్ ఇయర్ వరకు పెన్షన్ వస్తుంటుంది.
Okay okay ఓకే
మళ్ళీ నవంబర్ డిసెంబర్లో వన్స్ ఇయర్ సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఇది స్టేట్ గవర్నమెంట్ pensioners కానీ సెంట్రల్ గవర్నమెంట్ అందరికీ మేము లైఫ్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తాం.
ఓకే సో అట్లా సరే, ఇవన్నీ పెన్షన్స్ కాకుండా ఓల్డ్ పీపుల్కి కాకుండా మామూలుగా మనలాంటి వాళ్ళకు కూడా కొన్ని మీరు స్కీమ్స్ చెప్పారు కాబట్టి ఇన్ కేస్ టైమింగ్స్ గురించి చూడాల్సి వస్తే కొన్ని లైక్ సెకండ్ సాటర్డేస్ కూడా హాలిడేస్ ఉన్నాయి అని అంటారు. సో ఇక్కడ ఎలా ఉంది?
Yes madam, మనకి పబ్లిక్కి ఎవ్రీ సాటర్డే అవైలబుల్ ఉంటుంది madam, except national holidays తప్ప.
Okay ఓకే
మనకి సెకండ్ సాటర్డే, ఫోర్త్ సాటర్డే అని హాలిడేస్ ఏం లేవు. అన్నీ ఎక్సెప్ట్ సండే మనకి all working days, six six days working day. ఇది రౌండ్ the మేము six hours up to nine thirty to three thirty వరకు సర్వీసెస్ ఉంటాయి మేడం.
ఓకే
మీరు వచ్చి అన్ని సేవలు ఉపయోగించవచ్చు. మీకు ఎలాంటి సందేహాలు ఉన్న పోస్ట్ ఆఫీస్కి వచ్చి నివృత్తి చేసుకోవచ్చు. మీకు అన్ని స్కీమ్స్ ఉన్నాయి. మీరు ఒక్కసారి please do visit to post office.
Okay sir, thank you sir.
మీకు ప్రతి కేటగిరీకి ఒక స్కీమ్ ఉంది ఇక్కడ. చాలామందికి పోస్ట్ ఆఫీస్లో కొన్ని ఉత్తరాల గురించి అనేది తెలుసు, బట్ మన దగ్గర బ్యాంకింగ్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, health issurance ఉంది, లైక్ ఈ ఆధార్ అప్డేట్స్ ఉన్నాయి,
Life insurance, health, yeah.
life insurance ఉన్నాయి, యంగ్స్టర్స్కి లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది, postal life insurance, highest bonus paid. So ఇది ఇవన్నీ మీరు ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి మేము మా తరపు నుంచి చెప్తున్నాం.
Okay sir, thank you so much sir for your time.
Thank you madam, thank you madam.
And ఇన్ని Schemes ఉన్నాయని చెప్పేసి జనరల్గా అవేర్నెస్ పెంచడానికి పబ్లిక్ వరకు రీచ్ అవ్వాలని మనం కూడా కోరుకుంటున్నాం.
Yes madam, yes madam. పబ్లిక్కి ఆధార్ ఉందని కూడా మీరు మీ తరపు నుంచి చెప్పండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆధార్ సెంటర్లో
ఎస్,
వచ్చి అప్డేట్ చేసుకుంటూ వాళ్ళ స్కాలర్షిప్స్ గురించి కానివ్వండి, స్టూడెంట్స్, రైతులకి జీవితం మనకు ఆసరా కానీ ఇలాంటివన్నీ.
స్కాలర్షిప్స్ అంటే ఏ విధంగా చేసుకోవచ్చు అంటే సార్?
ఇప్పుడు స్కాలర్షిప్స్ వాళ్ళకి గవర్నమెంట్ అకౌంట్కి సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అనే ఒక అకౌంట్ ఓపెన్ చేసి డిజిటల్ అకౌంట్, వాళ్ళకి ఇందులో సబ్సిడీస్ అన్ని, గ్యాస్ సబ్సిడీస్ కానివ్వండి, స్కాలర్షిప్ అన్ని దీంట్లో పడుతుంది, పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో పడుతుంది.
ఓకే.
మన దగ్గర పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అనే స్కీమ్ ఉందండి. ఇది ఆల్ గ్రాడ్యుయేట్స్కి ఎలిజిబిలిటీ ఉంది. సపోజ్ ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ అతను పర్సన్ పిఎల్ఐ పాలసీ తీసుకుంటే మనకి ఇయర్లీ వచ్చేసి పది సంవత్సరాల టర్మ్ తీసుకుంటే twenty four thousand three hundred and one rupees yearly premium పడుతుంది. పాలసీ వాల్యూ వచ్చేసి two lakhs fifty thousand rupees. మనకు బోనస్ వచ్చేసి లక్ష ముప్పై ఏడు వేలు వస్తుంది. మూడు లక్షల ఎనభై వేలు మెచ్యూరిటీ వాల్యూ. లైక్ అదే పర్సన్ ట్వంటీ ల్యాక్స్ సమ్ అష్యూర్డ్ తీసుకుంటే one lakh ninety four thousand కట్టాల్సి వస్తుంది. మనకి yearly one lakh four thousand rupees bonus చొప్పున టెన్ ఇయర్స్కి టెన్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ వస్తుంది. So maturity amount thirty lakhs forty thousand. So ఈ గ్రాడ్యుయేట్స్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఈ స్కీమ్ని యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సో విఆర్ శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ లో మనం ఉన్నాము. అండ్ ఇక్కడికి వచ్చే రెగ్యులర్ కస్టమర్ మనతో పాటు ఒకరు ఉన్నారు. ఆయన కూడా అడిగి తెలుసుకుందాం అసలు ఆయన ఏ వి- ఏ విధంగా లైక్ పోస్ట్ ఆఫీస్ ని యూజ్ చేసుకుంటున్నారు, వీళ్ళకి ఎంత వరకు అది వర్కౌట్ అవుతుంది అన్నది కూడా వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో సార్, మీ పేరు?
రామకృష్ణ ప్రసాద్ అండి.
ఓకే, ఎక్కడ ఉంటారు సార్ మీరు?
Last Srinagar colony.
Okay fine.
Last twenty years నుంచి I'm maintaining the account this.
Oh super
Uh, My all uh, savings banks accounts and national uh, savings deposit or the senior citizen, I have the deposits here. Staff are very friendly.
Okay.
But only thing, earlier they used to be there in the Srinagar Colony itself, very near to my house. That's why I preferred that. కానీ తర్వాత ఇక్కడికి వచ్చేసారు. But even then I'm coming over here all the way two kilometers.
Okay.
But బాగానే ఉంటుంది, సర్వీసెస్ బాగుంటాయి. I use all the deposits, savings banks accounts.
So అంటే ట్వంటీ ఇయర్స్గా మీరు ఇక్కడే దీనికి అలవాటు పడిపోయారు కాబట్టి జనరల్గా మాకన్నా ఎక్కువగా మీకే తెలిసి ఉంటుంది లైక్ ఏ స్కీమ్స్ ఉంటాయి, ఎలా చేసుకోవాలి అనేది. సో మీరు ఫిక్స్డ్ డిపాజిట్ కాకుండా ఇంకేం చేస్తారు?
సర్వీసెస్ బాగున్నాయండి వాళ్ళవి.
Okay
తర్వాత ఫ్రెండ్లీగా ఉంటారు, అందరూ ఫ్రెండ్లీ నేచర్ ఉంటారు. ప్లస్ ఇక్కడ వచ్చే డిసడ్వాంటేజ్ ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, సీనియర్ సిటిజన్స్కి పెద్ద ప్రాబ్లం ఇది.
ఓకే
కంజెస్టెడ్ కొద్దిగా తప్పితే otherwise post office wise, services wise good.
okay okay sir.
I prefer it.
And మీరేం చేసుకుంటున్నారు సార్? I mean
నేను రిటైర్డ్ ఎంప్లాయీ అండి.
ఓకే.
ప్రైవేట్ కంపెనీ చేశాను, retired employee. And by all the my wife joints accounts అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. అఫ్ కోర్స్ బ్యాంక్స్ కూడా ఉన్నాయి అనుకోండి, బట్ మెయిన్లీ ఇక్కడే ఉన్నాయండి.
Okay sir. మీ పేరు?
నా పేరు చలపతి శాస్త్రి.
ఓకే.
నేను ఈ పోస్ట్ ఆఫీస్ నుంచి గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి కూడాను ఆ, డిపాజిట్లు ఇంట్రెస్ట్ తీసుకుంటూ డిపాజిట్ చేశాను. నేను ఇంట్రెస్ట్ తీసుకుంటున్నాను. తర్వాత ఎస్బీఐ అకౌంట్ ఓపెన్ చేసి పోస్ట్ మన శ్రీనగర్ కాలనీ నుంచి ఉన్నప్పటి నుంచి తర్వాత ఇక్కడ పెట్టారు. ఇక్కడ నుంచి నుంచి చాలా సార్లు తీసుకుంటూ ఆ, ఇక్కడ బాగానే జరుగుతుంది. అన్ని అన్ని రకాలుగాను బాగా చేస్తున్నారు. చాలా సంతోషం. ఈ పోస్ట్ ఆఫీస్ నుంచి అంటే తక్కువ మన- మామూలుగానే నేను స్కూల్ టీచర్ని, ఆంధ్ర స్కూల్ టీచర్ని.
సో ఎంతవరకు డిపాజిట్ చేసుకున్నారు సార్? ఓకే.
అంటే తక్కువ డిపాజిట్ చేసుకుంటే దాని మీద ఇంట్రెస్ట్ అని తీసుకుంటూ వస్తున్నాను అనమాట నేను.
సో వ్యూయర్స్ చూసాం కదండి, జనరల్ గా పోస్ట్ ఆఫీస్ అంటే మనకు ఓన్లీ ఉత్తరాలు లేకపోతే ఫ్రీ డెలివరీ పోస్ట్ ఇవి మాత్రమే తెలుసు. బట్ కాలక్రమేణా పోస్ట్ ఆఫీస్ లో చాలా చాలా యూటిలైజ్ చేసుకోవచ్చు. లైక్ స్కీమ్స్ కానివ్వండి, ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ కానివ్వండి, లైఫ్ ఇన్సూరెన్స్, health issurance, పిల్లలకు కావాల్సిన స్కాలర్షిప్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. అబౌ సిక్స్టీ అంటే సిక్స్టీ ఏజ్ దాటిన వాళ్ళకి లైక్ pensioners కానివ్వండి, వాళ్ళకి అందించే స్కీమ్స్ గురించి కానివ్వండి, పెళ్ళిళ్ళు కాని ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు జీరో టు టెన్ ఇయర్స్ వరకు ఇవన్నీ కూడా అసలు ఎలా చేసుకోవాలి, స్కీమ్స్ అందుబాటులోకి ఎలా వస్తున్నాయి, ఆన్లైన్ లో కూడా ఎలా చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదా చిరంజీవి గారి నోటి వెంట. సో మీకు కూడా ఏమన్నా లైక్ డౌట్స్ ఉన్నా ఇటువంటి స్కీమ్స్ ఎలా చేయాలి అని చెప్పేసి మీకు ఇన్ కేస్ ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా మీ నియరెస్ట్ ప్లేసెస్ అయిన పోస్ట్ ఆఫీస్ కి వెళ్ళండి, ఈ స్కీమ్స్ గురించి అవగాహన చేసుకోండి, పది మందికి కూడా అవగాహన కల్పించేలా చెప్పండి. సో ఈ స్కీమ్స్ యూటిలైజ్ చేసుకుంటూ మన ఫ్యామిలీని కూడా హ్యాపీగా స్పెండ్ చేసేద్దాం. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ జైతు Keerthana, Politikos reporting from Hyderabad, Srinagar colony post office.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.